వర్షాకాలం వచ్చిందనుకోండి ఖచ్చితంగా నేను ములమాకులు పొడి చేసి అయితే పెట్టుకుంటానమాట. అందుకనే చెట్టు ఎక్కి మీద తెంపేసుకుంటున్నాము. ఇంకా ఆషాఢ మాసంలో ములమాకు పప్పు వండుకొని తినాలంటారు కదా, ఇంకా వర్షాకాలం అంతా ములమాకులు పొడి చేసుకొని అన్ని వంటల్లో కొంచెం కొంచెం వేసుకొని తినొచ్చు, లేదంటే ఉదయాన్నే వాటర్లో కలుపుకొని తినొచ్చు. దానివల్ల ఏంటంటే జలుబులు, దగ్గులు, జ్వరాలు రావు, ఇమ్యూనిటీ కూడా బాగా పెరుగుతుందంట. అందుకని ఇంకా మేమైతే ములమాకులు తెచ్చుకొని వాటిని నీట్గా తుంచేసుకొని బాగా కడిగేసి టవల్తో బాగా తుడిచేసి ఒక టూ త్రీ డేస్ ఎండలో పెట్టాము. ఇంకా బాగా చూడండి ఇలాగా మంచి సౌండ్ వచ్చినట్టు బాగా ఎండిపోయి ఇప్పుడు ఇంకెక్కడైనా తడి ఉంటుందా అనేసి కళాయిలో వేసేసి ఒకసారి కిందకి పైకి కలిపేసుకుంటూ చక్కగా మంచిగా ఫ్రై చేసేసుకున్నాం. చూడండి గవ్వల్లాగా మంచి సౌండ్ వస్తుంది. ఇప్పుడు వీటిని అయితే కొంచెం ఇలా చాట్లో వేసేసుకొని మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా అయితే పౌడర్ చేసేసుకున్నాం అనమాట. మ్యాక్సిమం ఎర్లీ మార్నింగ్ పరగడుపున ఒక గ్లాసు నీళ్ళల్లోని ఒక స్పూను ఈ పౌడర్ వేసుకొని తాగినా మంచిదే. లేదంటే మనం పిల్లలు గట్రా తినరు తాగరు కదా, వాళ్ళకైతే మంచిగా ఫ్రైల్లో కూరల్లో వేసుకొని పెట్టామనుకోండి చాలా మంచిది. Thanks for watching.